తమ్మి కుమారు.
ఆ, అన్న.
ఉన్నావా తమ్మి?
చెప్పే.
ఏమన్నా MLA ఫోన్ చేసిండు.
ఎందుకట్నే?
ఏమో రమ్మని అంటాడు, మరి ఎందుకో ఏం సంగతి.
నన్నా?
ఆ.
నాతో ఏం పని ఉంది ఆయనకు?
ఏం పని ఉండదు మరి, రమ్మని అయితే రమ్మంటుండు.
సరే పో, పోదాం పా, ఇప్పుడు రమ్మన్నాడా?
ఆ, రమ్మని చెప్పిండు కదా.
సరే రజిత, నీకు ఇందాక పోయేస్తా. పా.
పోతాను.
ఎందుకట్నే మరి?
ఏమో ఏం పని ఉన్నది, ఏం సంగతి మరి.
సార్, నేను మొన్న 1 మంత్ కింద చేసిన కన్స్ట్రక్షన్ బిల్ రాలేదు సార్, బ్రిడ్జిది.
నమస్తే సార్.
అయిపోతా, చేపిస్తా. నమస్తే. నమస్తే. అంత మంచిదేనా?
మంచిదే సార్. ఏదో రమ్మని చెప్పిరట.
అరే స్వామి, మీరందరూ బయటకు పోండి, 5 నిమిషాలు మళ్ళీ పిలుస్తా. ఏం కుమార్ మేస్త్రి, ఊళ్ళో ఇండ్లు బాగా కడుతున్నావట?
ఏదో సార్, ఇగో నాలుగైదు బిల్డింగ్లు పట్టుకొని నడిపిస్తున్నా.
ఏమయ్యా కుమారు, ఇల్లు కట్టుకొని ఉండక నీకు రాజకీయం ఎందుకే? సర్పంచ్ నామినేషన్ చేసినావట, మర్యాద విత్డ్రా చేసుకో. ఈసారి మీ ఊళ్ళే తిరుపతి అన్న ఇనామత్ చేస్తాను మాట ఇచ్చిన, నువ్వు మర్యాద విత్డ్రా చేసుకో.
అన్న, ఊళ్ళో అంతా కలిసి నన్ను నిలబెట్టిరన్న. జర ఈసారి ఎట్లనే చేసి నేనే నిలబడతాన్నా.
ఏయ్, MLA చెప్తున్నా, ఈసారి ఊకో.
గట్ల అనకుర్రి అన్న. ఊర్లో యూత్ పోరగాళ్ళు అందరూ కూడా నాకే సపోర్టర్ అన్న. అందరు కూడా నన్నే నిలబడ అంటుర్రు అన్న.
ఏయ్, నా మాట వింటావా?
అన్న, మీరు ఏం చెప్పినా ఇంట గాని ఇది ఒక్క విషయంలో నన్ను వదిలేయరు అన్న.
ఏం రో, మమ్మల్ని కాదని గెలుస్తావా? మర్యాద చెప్తున్నా, పని చేసుకుని బతికేటోని మంచిగా పని చేసుకుని బతుకు. తిరుపతన్నతో మాట్లాడి 3 లక్షలు ఇప్పిస్తా, మర్యాద డ్రాప్గా.
గా పైసలు తీసుకొని నేను డ్రాప్ అయితే బ్రతికున్న సచ్చిన శవంతో సమానం అన్న. దయచేసి గా పని మాత్రం నాతో కాదన్న, దయచేసి నన్ను వదిలేయ్ అన్న.
ఏం రో, నన్ను కాదని పోతున్నావు, ఎట్లా బయట పడతావు? నీ అంతు చూస్తా.
అరే, గట్లెందుకు మాట్లాడుతురన్నా? దయచేసి అర్థం చేసుకోరన్నా.
నువ్వు వెళ్ళిపో, ఫస్ట్ వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇంక బల్బు బాగుందా ఇంక?
ఏం లేదన్నా, యూత్ పోరగాళ్ళని చూసి బాగా ఎగురుతున్నా, అంతేం లేదన్నా, నేను సీను.